ఓం శ్రీమాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. నమస్తే ఫ్రెండ్స్, దసరా నవరాత్రులు 3 అక్టోబర్ నుంచి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి నేను నవరాత్రుల్లో అమ్మవారికి స్థాపన చేస్తాను. 8 రోజులు అమ్మవారికి కలశ స్థాపన, పంచామృతాలతో అభిషేకాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను దానికి ఉపయోగపడే pooja Samagri అంతా నేను ఇక్కడ డీటెయిల్డ్గా నేను ఏదైతే కొన్నానో అవన్నీ మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంటే మీకు వీలైనంతగా మీరు pooja Samagri కొనవచ్చు అనమాట. ఇవి నేను బ్యాగ్స్ ఫ్రెండ్స్, అంటే క్లాత్ బ్యాగ్స్ అనమాట. ఒక 10 కొన్నాను నేను. నవరాత్రుల్లో అమ్మాయిలకి కన్యా పూజ చేస్తాను అనమాట. ఈ బ్యాగ్స్లో వాళ్ళకి కావాల్సిన సామాగ్రి, పెన్స్, బుక్స్, చాక్లెట్స్, చిప్స్ ఇవన్నీ వేసి ఈ బ్యాగ్లో వాళ్ళకి ఇస్తానన్నమాట. అయితే అలా ఇవ్వడం వల్ల, కన్య పూజ చేయడం వల్ల మనకి ఎంతో శుభ పరిణామాలు జరుగుతాయని చెబుతారు. అయితే కలశ స్థాపన చేసేవాళ్ళు, అమ్మవారికి స్థాపన చేసేవాళ్ళు కంపల్సరీ కన్య పూజ చేయాలని అంటారు ఫ్రెండ్స్. అయితే ఈ బ్యాగ్ వచ్చేసి నాకు ఒక్క బ్యాగ్ 10 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇలా నేను 10 బ్యాగ్స్ కొన్నాను అనమాట. సో ఇలా చూడండి, ఇలా డిజైన్స్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చినాయి. అంటే మనం వాషింగ్ చేసిన తర్వాత దీని పరిస్థితి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఇలా నచ్చినాయి కాబట్టి అమ్మాయిలకి ఇలాంటివి ఇష్టపడతారు కాబట్టి నేను ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది అమ్మవారి బట్టలు అనమాట. డైలీ మనము అమ్మవారికి అంటే ఈ రోజు ఒకవేళ ఫస్ట్ డే ఏ కలర్ బట్టలు వేయాలి, సెకండ్ డే ఎలాంటి కలర్ వాడాలి అవన్నీ నేను తీసుకున్నాను. ఎందుకంటే నవరాత్రులప్పుడు అమ్మవారికి 9 రూపాలు ఉంటాయి కాబట్టి అలా నేను ఆ రూపాలు ఆధారంగా ఇలా అమ్మవారికి బట్టలు నేను వేస్తాను అనమాట. ఫస్ట్ పంచామృతంతో అమ్మవారికి అభిషేకం చేసి ఈ బట్టలు అమ్మవారికి వేస్తాను. అంటే కలర్ఫుల్ బట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్, ఒకటే కలర్ తీసుకోలేదు. ఇలా 10 రకాల బట్టలు తీసుకున్నాను అనమాట. ఎక్కువనే తీసుకున్నాను 10 కంటే, ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో ఉపయోగపడతాయి కాబట్టి. ఇలా దీంతో పాటు చున్నీ కూడా వచ్చింది ఫ్రెండ్స్, అది అక్కడ ఉంది కాబట్టి నేను చూపించట్లేదు. సో ఈ బట్టలు చూడండి, అమ్మవారికి నా దగ్గర పంచలోహాలతో ఉన్న అమ్మవారు ఉన్నారు కాబట్టి ఈ సైజ్ సరిపోతుందని నేను ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు అంటే ఇది చిట్టి గాజులు అంటారు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి నేను ఫోటో ఉంది కాబట్టి అమ్మవారికి అలంకరిస్తాను. ఇది వచ్చేసి అమ్మవారి పీఠం అనమాట. నా దగ్గర చిన్న చిన్న వుడన్వి ఉంటే అవన్నీ నేను కట్ చేసి కలర్ వేసి మిర్రర్ పెట్టాను అనమాట. మిర్రర్తో పాటు ఇలా అలంకరించాను. అయితే ఇక్కడ నేను షట్కోణం ముగ్గు వేశాను, అమ్మవారికి అతి ప్రియమైన ముగ్గు అనమాట ఇలా దుర్గా అమ్మవారికి. సో ఇలా నేను చిన్న పీట తయారు చేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ సిల్వర్ అనమాట. నా దగ్గర సిల్వర్ దీపాలు డైలీ నేను దాంట్లోనే వెలిగిస్తాను కాబట్టి కొంచెం నల్లబడినాయి కాబట్టి ఇలా పనిలో పని అని ఇలా కనిపిస్తుంది. ఇది ఒకటి కొనుక్కున్నాను. అంటే మీకు అవసరం ఉంటే కొనుక్కోండి, లేకపోతే లేదనమాట. ఇది అరావళి కుంకుమ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పవిత్రమైన కుంకుమ, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. నాకు ఇది 100 రూపాయలు దొరికింది కాబట్టి నేను తీసుకున్నాను.
వీటితో దీంట్లో నేను ఏది ఇంకా ఏమేమి కలుపుతానో అమ్మవారికి అవన్నీ నేను వచ్చే వీడియోస్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నేను తిరుపతిలో కొన్న కుంకుమ ఫ్రెండ్స్. మొన్న తిరుపతి వెళ్ళేసి వచ్చానని చెప్పాను కదా, అయితే అక్కడ నుంచి ఇలా కుంకుమ తెచ్చుకున్నాను అనమాట. ఇది చందనం ఫ్రెండ్స్, పెద్ద డబ్బానే కొన్నాను, ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు మళ్ళీ వచ్చే కార్తీక మాసం కాబట్టి మళ్ళీ మళ్ళీ కొనకుండా ఒకటేసారి పెద్ద డబ్బా కొనుక్కున్నాను అనమాట. తిరుపతి నుంచే కొని తీసుకొచ్చాను. ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గుడ్ వైబ్స్, అంటే మనం దీపాలలో ఒక 2 డ్రాప్స్ వేస్తే మంచి సుగంధమైన మనకి సువాసన వస్తుంది కాబట్టి ఇలా నేను దీపాలు 2 చుక్కలు వేస్తూ ఉంటాను అనమాట. ఒక 100 రూపీస్లో ఇది దొరికిందనమాట. ఇది వచ్చేసి గంగాజలం ఫ్రెండ్స్. నేను ఏదైతే కలశ స్థాపన చేస్తాను కదా, ఆ కలశ స్థాపనలో మనం వాటర్ కూడా వేస్తాం కదా, దాంట్లో జాపత్రి, లవంగం, ఇలాచీ అన్నిటితో పాటు ఈ గంగాజలం, గోమూత్రం కూడా నేను యాడ్ చేస్తాను అనమాట కలశంలో. ఇది వచ్చేసి కొబ్బరికాయలు. అయితే ఈ 5 కొబ్బరికాయలు అమ్మవారి దగ్గర నేను 8 డేస్ పెడతాను. పసుపు కొమ్ములు మీకు తెలియంది ఏం లేదు ఫ్రెండ్స్, అమ్మవారికి పసుపు కొమ్ములతో నేను పూజ చేస్తాను. 5 కొన్నాను, ఇంకా ఉన్నాయా లాస్ట్ టైం నేను కొన్నవి ఉన్నాయి కాబట్టి ఇలా మీకు వీడియోలో చూపించడానికి చూపించాను. ఇది ధూపం. ఇవాళ రేపు అన్నీ రెడీమేడ్ దొరుకుతున్నాయి కాబట్టి మొత్తం బాక్స్ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఒక 4 తీసుకున్నాను అనమాట. అంటే తర్వాత మళ్ళీ తీసుకోవచ్చని. ఇది గోరింటాకు ఫ్రెండ్స్. నేను కన్య పూజ చేస్తాను కదా, అయితే వాళ్ళ బ్యాగ్లో ఒక్కొక్క గోరింటాకు వేసి దువ్వెనలు, కాటుక, అంటే నాకు శక్తి అనుకూలంగా ఏదైతే నాకు తోచుతుందో, వాళ్ళకి ఏదైతే ఇష్టమో అవన్నీ ఈ బ్యాగ్లో వేసి వాళ్ళకి కాళ్ళకి పసుపు, పారాణి, కుంకుమ అవన్నీ అలంకరించి వాళ్ళకి అమ్మవారిలాగా భావించి ఇవన్నీ బ్యాగ్లో వేసి వాళ్ళకి దక్షిణంతో పాటు ఇస్తాను అనమాట ఫ్రెండ్స్. అంటే అమ్మవారికి రెడ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ 8 రోజులు నేను రెడ్ ఎక్కువ వాడతాను అనమాట. సో ఇది వచ్చేసి చమ్కీ అంటారు కదా ఫ్రెండ్స్, అమ్మవారి కుంకుమలో ఇది యాడ్ చేసి అమ్మవారికి సమర్పించడం వల్ల, నుదుట మీద అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల ఎంతో కాంతివంతమైన ఫేస్ కనిపిస్తుందని చెబుతారు. సో ఇది అమ్మవారికి చుండ్రి అంటారు కదా ఫ్రెండ్స్, ఇది అమ్మవారికి నా దగ్గర ఉంది కాబట్టి అమ్మవారికి నేను ఇలా 8 రోజులు ఈ చుండ్రి కప్పుతాను. అంటే డైలీ క్లాత్స్ అయితే చేంజ్ చేస్తాను అమ్మవారికి, దాంతో ఈ చుండ్రి మాత్రం 8 డేస్ అలానే అమ్మవారికి ఉంటుందన్నమాట. సో ఇది అగరబత్తీల ప్యాకెట్ 3 తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో కార్తీక మాసం ఉందని కూడా చెప్పాను కదా, అప్పుడు కూడా యూజ్ వస్తాయి. 3 డబ్బాలు తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి పసుపు ప్యాకెట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు అనేది చాలా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అమ్మవారికి పసుపు గణపతి పసుపు అమ్మవారు చెయ్యాలి కాబట్టి మనము కాళ్ళకి కానీ ఎక్కడ చూసినా ఇప్పుడు పసుపు కుంకుమ ఎక్కడ వాడతాం కాబట్టి అమ్మవారి పూజలలో. సో ఇలా ఒకటేసారి 4 ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి గోపురం కుంకుమ ఫ్రెండ్స్. ఈ గోపురం కుంకుమ అంటే మీరు అడగవచ్చు, తిరుపతి నుంచే తీసుకొచ్చారు కదా మళ్ళీ ఎందుకు కొన్నారని. సో ఇది ఎక్స్ట్రానే కొన్నాను నేను, మరీ మరీ వెళ్ళకుండా. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ అందరు చాలామంది కంకణం అలాంటివి కట్టుకుంటారు కదా, మేమైతే ఇది రోలి అని అంటాం, ఇలా చేతికి కట్టుకుంటాం. అయితే ఇది నేను అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజు ఇలా 14 ముడులు వేసి నేను ఇలా చేతికి కట్టుకున్నాను. ఇంట్లో వాళ్ళకి కూడా మనం కట్టాలన్నమాట. ఇలాంటి దుష్ట శక్తుల నుంచి కూడా మనకి మనం కాపాడుకోగలుగుతాం. అనంత పద్మనాభుడు మనకి ఎల్లప్పుడూ మనతో పాటే ఉంటాడనమాట. ఈ కంకణం వచ్చేసి మనం నెక్స్ట్ ఇయర్ తీసేయాలని అంటారు, కానీ ఫ్రెండ్స్ చూసాం ఎప్పటి వరకు నా చేతి మీద ఉంటుందో అయ్యవారి దయ, అప్పటి వరకు నేను పెట్టుకుంటా. ఇది ఇతర సెంట్ ఫ్రెండ్స్. ఇవన్నీ నేను కన్య పూజ చేస్తాను కదా, వాళ్ళ బ్యాగ్లలో ఒకటొకటి ఇట్లా వేసి ఇస్తానన్నమాట. వాళ్ళు కూడా వాడుకోవచ్చు కదా అని. సుగంధం అంటే అమ్మవారికి చాలా ఇష్టము, ధూపం అలాంటివి కాబట్టి ఇది కూడా నేను ఒక్కొక్క ప్యాకెట్ వాళ్ళ బ్యాగ్లో వేసి కన్యలకి నేను దక్షిణంతో పాటు ఇస్తాను అనమాట. ఇవి వచ్చేసి నాకు 5 రూపీస్కి ఒకటి పడింది ఫ్రెండ్స్. నేను హోల్సేల్లో కొన్నాను అనమాట, ఒక 10 కొన్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది చుండ్రి అన్నమాట ఫ్రెండ్స్. అంటే చిన్నపిల్లలకి మనం నుదుట పైన మనం కడతాం కదా, ఇంకా వాళ్ళ ఇష్టం ఉంటే వాళ్ళు కట్టించుకుంటారా, లేదు ఆంటీ మాకు బ్యాగ్లోనే పెట్టి ఇవ్వండి అంటే నేను బ్యాగ్లోనే వాళ్ళకి ఇలా పెట్టి ఇస్తాను. ఇంకా అందరికీ అలంకరణ చేసిన తర్వాత ఈ చుండ్రీలు వాళ్ళ నుదుటి మీద కట్టిన తర్వాత మంచిగా వాళ్ళకి పూరి కానీ శనగలు కానీ అవన్నీ నైవేద్యంలాగా పెట్టి దక్షిణంతో పాటు వాళ్ళకి ఇస్తానన్నమాట. ఆశీర్వాదాలు నేను తీసుకుంటాను, మా ఇంట్లో వాళ్ళందరికీ ఆశీర్వాదాలు కన్నెలతో పాటు ఇప్పిస్తాను అనమాట. ఈ దువ్వెనలు కూడా వాళ్ళకి ఇస్తాను ఫ్రెండ్స్. దువ్వెనలు, కాటుక ఇవన్నీ కంపల్సరీ ఇవ్వాలంటారు. కాటుక ఇక్కడ పెట్టాను, మర్చిపోయాను, దొరకడం లేదు. కానీ కాటుక కూడా నేను కంపల్సరీ పెడతాను. అద్దం కూడా నేను పెట్టి ఇస్తాను అనమాట. అద్దాలు ఇంకా కొనలేదు ఫ్రెండ్స్. చిన్న చిన్న అద్దాలు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఒక 5 రూపీస్ అలాంటివి, అవన్నీ బ్యాగ్లో పెట్టి ఇస్తాను అనమాట. నేను కొనలేదు. ఇది ఖజూర పండ్లు ఫ్రెండ్స్, అమ్మవారికి నేను ఒకటేసారి నైవేద్యంగా సమర్పిస్తాను. సో ఇది వచ్చేసి ఆర్థికపురం ఫ్రెండ్స్. ఇది పెద్ద ప్యాకెట్ ఎందుకు తీసుకున్నానంటే మేము డైలీ ఆరతి చేసేటప్పుడు యూజ్ చేస్తాం అనమాట. అయితే ఇది 8 రోజులు మేము ఆరతి చేస్తాం కాబట్టి ఆరతి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి నేను స్వస్తిక్ తీసుకున్నాను. వేరే పచ్చకర్పూరం కూడా ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చకర్పూరం అనేది నేను నైవేద్యంలో వాడతాను అనమాట. ఇది ఇలాచీ ఫ్రెండ్స్, కలశంలో నీళ్లు ఉంటాయి కదా, దాంట్లో వేస్తాం, చాలా మంచి సువాసన వస్తుంది. ఆ కలశ నీళ్ళు ఏం చేయాలో నేను తర్వాత వీడియోస్లో చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి, పూజా సామాగ్రి ఎక్కువ ఉంది కాబట్టి. సో వచ్చే వీడియోస్లో మీకు డీటెయిల్గా నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, నేను ఎలా చేస్తాను. మీకు వీలైనంతగా చేయండి ఫ్రెండ్స్, చేతనైనంతగా చేయండి. నేను కొన్నాయన్ని మీరు కొనాలని కాదు. సో ఎవరైతే అమ్మవారికి స్థాపన చేస్తారో మినిమం pooja Samagri ఇది ఉండాలని నా అభిప్రాయం ఫ్రెండ్స్. నేను కూడా కొనుక్కున్నాను. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ గింజల దూది అని చెప్తారు. అయితే చాలా మంది రెడీమేడ్ అవన్నీ కొంటారు కదా ఫ్రెండ్స్, నేను అలా కొనను. ఈ గింజల దూది అంటే షాప్ వాళ్ళు ఇస్తారు. డైలీ నేను అలా వత్తులు చేస్తాను అనమాట. సో టీవీ చూసినప్పుడు అలా ఇలా వత్తులు చేసుకుంటూ కూర్చుంటాను. సో ఇక్కడ రోజ్ వాటర్ కూడా నేను చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ రోజ్ వాటర్ వచ్చేసి కలశంలో వేస్తాను అనమాట. ఈ దూది వాడడం వల్ల చాలా మంచిది, అమ్మవారికి శ్రేష్టమని చెప్తారు. ఎందుకంటే మనం ఎప్పుడైతే దీపాలు వెలిగిస్తాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఒక కాంతి లాగా వస్తుంది. మామూలుగా నేను కాటన్ అంటే రెడీమేడ్ ఏదైతే వత్తులు దొరుకుతాయి కదా, అది నేను సాటిస్ఫై కాను ఫ్రెండ్స్. అంటే మనకి నమ్మకం కొద్దీ మన భక్తి శ్రద్ధ కొద్దీ మనం అమ్మవారికి ఎంత చేసినా తక్కువనే అని నా అభిప్రాయం ఫ్రెండ్స్. మరి మీరేమంటారు కమెంట్స్లో తప్పకుండా రాయండి. సో నా శక్తి అనుసారంగా వీలైనంత వరకు నేను అమ్మవారికి సంతృప్తి పరచడానికే ట్రై చేస్తాను అనమాట. ఈ 8 రోజుల్లో కిందనే పడుకుంటాను. అలా నిష్టగా నియమాలతో నేను పూజ చేస్తాను ఫ్రెండ్స్. చాలామంది అఖండ దీపం కూడా వెలిగిస్తారు కదా ఫ్రెండ్స్. ఆ అఖండ దీపం అనేది జ్యోతి వేరే ఉంటుంది. అయితే నేను అఖండ దీపం వెలిగించను, ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి. అఖండ దీపం వెలిగించే వాళ్ళు కంపల్సరీ తలుపులు ఓపెన్ పెట్టాలని చెప్తారు ఫ్రెండ్స్. డే మొత్తం నాకు వీలు కాదు కాబట్టి నేను అఖండ దీపం అయితే వెలిగించాను, మామూలుగా దీపాలు వెలిగిస్తాను అనమాట. ఇది వచ్చేసి నెయ్యి ఫ్రెండ్స్. నేను ఏ నెయ్యి వాడుతున్నానో మీకు చూపించట్లేదు, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి. సో ఇది కూడా 1 కేజీ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి. నేను మ్యాక్సిమం వచ్చేసి నెయ్యి దీపాలే వెలిగిస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీలు కాలేదనుకోండి ఎప్పుడైనా నువ్వుల నూనె దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటాను అనమాట. నేను డైలీ ఇంట్లో పూజ చేసేటప్పుడే నెయ్యి దీపాలే వాడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా శ్రేష్టం కాబట్టి. సో ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చీర అనమాట. అమ్మవారికి చీర బ్లౌజ్ సమర్పిస్తున్నాను. దీంట్లోనే బ్లౌజ్ పీస్ ఉంటుంది కాబట్టి అమ్మవారి దగ్గర ఇలా నేను పెడతాను ఫ్రెండ్స్. ఇదే చీర నేను దసరా రోజు కట్టుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు మీరు అడగవచ్చు ఫాల్ బ్లౌజ్ లేదు కదా అంటే, అట్లా నాకు ఏం ఉండదు friends. Compulsory matching blouse fall అలా అని ఏదో నా తృప్తి అనుకూలంగా అమ్మవారికి నేను పెట్టిన తర్వాత నేను ధరిస్తున్నాను కదా అని అది ఒక సంతోషం అంటూ ఉంటుంది. అంటే నాకు పర్టికులర్గా అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్ బట్టల మీద. అయితే ఈ చీర ఎలా ఉందో మీరు చెప్పండి ఫ్రెండ్స్. నాకు చీర తీసుకునే వరకు 1500లో పడింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఫ్రెండ్స్. నేను ఏదైతే పీట ఉంటుంది కదా, పీట మీద ఇలా అమ్మవారికి స్థాపన చేసే ముందు ఈ బ్లౌజ్ పీస్తో నేను పీట మీద ఇట్లా పరుస్తాను ఫ్రెండ్స్. దీని మీద నేను బియ్యం కొన్ని వేసి అమ్మవారికి స్థాపన చేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ధూపం వేస్తాం కదా, నేను ఆవు పిడికలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కొనలేదు, అవి కొనాలి. అవి తీసుకొచ్చి కాల్చిన తర్వాత దాంట్లో ఇది పౌడర్ చేసి వేస్తాను ఫ్రెండ్స్. హిందీలో అయితే ఊద్లోబాన్ అంటారు. రేపు రెడీమేడ్ అందరూ ఉంటున్నారు కాబట్టి అది ఉండే అనమాట. సో దీనికి పౌడర్ చేసి నేను వాడుకుంటాను ఒక డబ్బాలో వేసి. కానీ ఇది వేయడం వల్ల ఇల్లు మొత్తం సువాసనతో నిండిపోతుంది ఫ్రెండ్స్. చాలా మంచిది అనమాట. తెలుగులో ఏమంటారు కమెంట్స్లో రాయండి ప్లీజ్. హిందీలో అయితే ఊద్ లోబాన్ అని అంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి లలిత సహస్రనామము. దసరా నవరాత్రుల్లో లలిత సహస్రనామం కంపల్సరీ చదవాలని చెప్తారు ఫ్రెండ్స్. సో నాకు చదవడం అంత తేలికగా రాదు కాబట్టి నేను టీవీలోనే Lalitha Sahasranamam daily morning and evening వింటూ ఉంటాను అనమాట. చాలామంది దేవి ఖడ్గమాల, దుర్గా కవచం అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది దుర్గా కవచం బుక్ అనమాట. నేను ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా డైలీ ఒక పాఠం దుర్గా సప్తశతి అని ఉంటుంది కదా, కంపల్సరీ చదువుతాను అనమాట. ఈ 8 డేస్ లోపల కంప్లీట్ పూర్తి అయిపోతుంది. సో ఇలా నేను దుర్గా సప్తశతి చదువుతాను. చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది చదవడం వల్ల మనకు చాలా అంటే చాలా మేలు కలుగుతుంది, ఇంట్లో వాళ్ళకి కూడా మేలు కలుగుతుంది. మీరు ట్రై చేసి చూడండి, తెలుగులో దొరుకుతుంది, లేదంటే మనం టీవీలో ఇవ్వడం అన్నీ వస్తున్నాయి కాబట్టి విన్నా అంతే ఫలితం కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది నా pooja Samagri అనమాట. నాకు వీలైనంతగా ఇవన్నీ కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీ అనుగుణంగా మీరు కొనుక్కోండి. కలశ స్థాపన చేసే వాళ్ళకి దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. మీరందరూ హ్యాపీగా ఉండాలని, దేవి నవరాత్రులు మంచిగా జరుపుకోవాలని, మీ కోరికలు అన్నీ నెరవేరాలని కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటాను friends. Thanks for watching. Bye bye.